వచ్చేసింది వచ్చేసింది, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతం వచ్చేసింది. నేనైతే ముందు రోజు ఇలా డెకరేషన్ చేసుకున్న, అమ్మవారిని కూడా అలంకరించుకున్నా. ఆ రోజు చేయాలంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి మామిడాకులు, బంతిపూలు కూడా గుచ్చుకున్నాం. పూజా సామాను కూడా మొత్తం తోమి క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఆ రోజు పని తొందర తీరుతుంది కాబట్టి పూజ రోజే క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ముందు రోజే ఇట్లా క్లీన్ చేసి పెట్టుకుంటే ఆ రోజు మంచిగా బొట్లు పెట్టి మంచిగా డెకరేషన్ చేసి అలంకరించుకోవచ్చు అమ్మవారిని. పూజ సామాను కూడా తెచ్చుకున్న, గంధం, రోజ్ వాటర్, కాటుక, చిట్టి గాజులు, గవ్వలు, ఒక్కలు, తమలపాకులు, సోంపు ప్యాకెట్స్ అన్నీ, పసుబొట్టు ఇయ్యడానికి పసుపు కుంకుమ ప్యాకెట్స్ అన్నీ ముందు రోజే నేనైతే తీసుకొచ్చుకున్నా. ఆ రోజే అంటే మర్చిపోతాం కాబట్టి ముందు రోజే బంతిపూ దండలు కూడా కుచ్చి పెట్టేసుకున్న. బంతిపూలు తీసుకొచ్చి 1 కేజీ బంతి పూలకైతే మాకు 5 డోర్లకు సరిపోయినాయి, ఇంకా పూలు మిగిలినాయి. అరటి పండ్లు కూడా తెచ్చుకున్నా. పండ్లు అమ్మవారికి పెట్టాలి కాబట్టి పండ్లు, దానిమ్మకాయలు, సేపులు, అరటి పండ్లు, తమలపాకులు, పూజ సామాను అన్నీ అయితే తెచ్చి ముందే సదిరి పెట్టుకున్నా. నేనైతే ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నా. వాటర్లో కల్లుప్పు కొంచెం పసుపు వేసి రూమ్ మొత్తం తుడుచుకున్న తర్వాతనే అమ్మవారిని తయారు చేసి పెట్టుకున్నా, నీట్గా ఉంటుంది కాబట్టి. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. డెకరేషన్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.